Hello friends, welcome to my channel. నేను ఇప్పుడైతే క్యాన్తో లంగా అయితే స్టిచ్ చేస్తున్నానండి మన అంబ్రెల్లా డ్రెస్సెస్ కోసం. మీరు వీడియో చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి.
ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, లోపల లంగా అనమాట. 6 ముక్కల లంగా రెడీమేడ్ది తీసేసుకున్నాను. అదిగోండి, తీసేసుకున్న తర్వాత ఒక సైడ్ మనకి బొందులు ఉంటాయి చూసారా, ఈ బొందులు ఉన్న వైపున ఓపెన్ చేసేసుకున్నాం. రెడీమేడ్ లంగా చూసారా ఎంత డెలికేట్గా ఉందో, జస్ట్ ఇలా అనగానే ఓపెన్ అయిపోయింది. ఇదిగోండి, ఓకే, ఓపెన్ చేసేసుకొని దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. పక్కకు పెట్టేసుకున్న తర్వాత నేనైతే ఇదిగోండి మొత్తం 3 మీటర్ల can cloth అనమాట. ఓకే, దీన్ని నేను ఇలా ఫోల్డింగ్ చేస్తాను. డబుల్ ఫోల్డింగ్ ఆల్రెడీ ఫోల్డింగ్లో వస్తుంది. దీన్ని 2 సగాలు అయితే చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎవరికైనా యూజ్ అయినట్టు అనిపిస్తే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా కొత్తగా మిషన్ కుడితే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్ ఫాలో అయిన వాళ్ళు అయితే ఓకే, కొత్తగా ఎవరైనా చూస్తే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. అలాగే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదిగో దీన్ని 2 సగాలుగా కత్తిరించేసుకున్నాను. కత్తిరించేసుకున్న తర్వాత ఇక్కడ మనం జాయింట్ వేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇప్పుడు ఈ లంగా ఉంది కదండి, ఓపెన్ చేశాను కదా. ఫస్ట్ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. 4 మడతలు వేసుకున్న తర్వాత మనకి ప్రతిసారి టేప్తో ఏం అవసరం లేదండి. మనకి కొన్ని కొన్ని బండ గుర్తులు ఉంటేనే మిషన్ పని సులువుగా ఉంటుంది. అస్తమాను టేపు అంటే మనకు టైం వేస్ట్ అనమాట. ఇప్పుడు క్యాన్ని ఇలా హాఫ్ ఫోల్డింగ్లో నేను కట్ చేసుకున్నాను కదా, ఈ ఫోల్డింగ్ కింద నుంచి ఇలా పెట్టుకోండి. ఓకేనా? ఇలా మీరు కింద నుంచి పెట్టుకున్న తర్వాత ఎంతవరకు వచ్చిందో చూసుకొని, మీకు ఇక్కడ కనిపిస్తుందా, ఇక్కడ వరకు వచ్చిందనమాట. ఎంతవరకు వచ్చింది అనేది నేను ఒక గీత గీసాను చూడండి. ఓకేనా? ఇప్పుడు నేను టేప్ ఏం యూజ్ చేయలేదు, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇలా వచ్చింది కదా, ఇదే ఆపోజిట్లో మనం ఇదిగోండి ఇంకొక 2 లైన్లు గీసేసుకుందాం. వెనక సైడు ఇదిగోండి, వెనక్కి కూడా మనకి కరెక్ట్గా గీసేసుకున్నాం.
ఇలా మీరు గీసుకున్నట్లయితే ఒకే రకంగా వస్తుంది అనమాట. మీరు అస్తమాను టేపే వాడవసరం లేదు ఫ్రెండ్స్, ఓకేనా? అదిగోండి, ఇలా చుట్టూతా కూడా మనం డ్రాయింగ్ గీసేసుకోవాలి, ఓకేనా? ఇటు కూడా రెండు వైపులా కూడా మనకి డ్రాయింగ్ అనేది వచ్చేసింది. ఇది కింద భాగం. విమల్ అంటండి లంగా క్లాత్ కంపెనీ తయారు చేసిన వాళ్ళు, ఓకేనా? ఇదిగోండి, పైన అయితే ఇక్కడ నడుము పట్టి బొందు పైన ఉందన్నమాట. మనం కింద నుంచి can can వేసుకుందాం. ఇప్పుడు ఎలా వేసుకోవాలనేది మీకు క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేస్తే నేను చెప్పే విధానం మీరు మధ్యలో మిస్ అవుతారనమాట. అయితే క్యాన్ని మనం ఇలా రెండు సగాలు చేసుకుంటే రెండు పీసెస్ అవుతుంది కదా. దీన్ని దీన్ని కలిపి మనం ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి, ఓకేనా? ఇదిగోండి, జాగ్రత్త ఫ్రెండ్స్, ఈ సైడు స్టిచ్ చేసేటప్పుడు కోసుకుపోయినట్టు అయిపోతుంది, ఎందుకంటే ఇది కొంచెం ప్లాస్టిక్ లా అనిపిస్తుంది అనమాట. ఓకే కదా, జాయింట్ వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం ఈ లూజ్ ఎంత అంటే 3 మీటర్లు మనం తీసుకున్నాం కదా, 3 3 6 మీటర్లు అయింది ఫ్రెండ్స్. అర్థమైందా మీకు? మీరు చిన్నపిల్లల లాంటి వాళ్ళు ఉంటే 2 మీటర్లు తీసుకున్నా మీకు సరిపోతుంది. అంటే బొందు భాగం అనేది గుర్తుపెట్టుకోండి, పట్టీ భాగం అనేది మిషన్ రైట్ హ్యాండ్కి వెళ్ళిపోతుంది, ఓకేనా? పట్టీ అనేది ఇలా లెఫ్ట్ హ్యాండ్కి, ఓకే. నేను ఈ డీస్ ముక్క ఎక్కడైతే గీసుకున్నానో అక్కడ వరకు ఇలా పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్కి పన్నా ఉంది కదండి, పన్నా ఉన్న వైపు కిందకు వదిలేద్దాం, కటింగ్ చేసిన వైపు పైకి వదిలేద్దాం. దీనికి ఏమి డోరీ కుట్టాల్సిన పని లేదండి, అంటే పన్నా వచ్చింది కాబట్టి. లేకుంటే ఇలా ఏదన్నా వస్తే మాత్రం కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడు కిందన కరెక్ట్ చేసుకుంటూ పైన గీత మీద నేను కుట్టడం స్టార్ట్ చేశాను. ఫ్రెండ్స్, నేను చెప్పే విధానం కానీ కుట్టే విధానం కానీ మీకు అర్థమైతే ఖచ్చితంగా ఒక లైక్ ఒక కామెంట్ వేసినట్లయితే నెక్స్ట్ నుంచి కూడా నేను ఇలా క్లియర్గా అర్థమయ్యేలాగా మంచి మంచిగా మీకు యూజ్ అయ్యేలా నేను వీడియోస్ అయితే తీస్తాను. ఫ్రెండ్స్, మీకు అందరికీ మ్యాక్సిమం కటింగ్లు అవన్నీ వచ్చేస్తూనే ఉంటాయి, కాకపోతే నీట్ ఫినిషింగ్ అనేది రావాలి. నేను సింపుల్ వేలో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను మీకు చెప్తూ ఉంటాను, ఓకే. నేను ఇప్పుడు పట్టీ ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూసారు కదా ఫ్రెండ్స్. మన యూనిఫామ్కి పెడుతూ ఉంటాం కదా, ఆ టైప్లో నేను ఫోల్డింగ్ అయితే చేస్తున్నాను. ఒకసారి దగ్గరికి చూపిస్తాను చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఇలా ఒక్కొక్క కుచ్చు ఒక్కొక్క కుచ్చు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నీట్గా ఒకసారి మనం నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు జూమ్ చేశాను, చూపిస్తున్నాను చూడండి. ఇది ఫస్ట్ ఒక కుచ్చు ఉంది, దీనికి మళ్ళీ ఆపోజిట్ ఒక బెత్త అనుకోండి. నేను ఎక్కువ క్లాత్ తీసుకున్నాను కాబట్టి ఒక బెత్త వైపున ఇలా పట్టీ పెట్టుకుంటున్నాను కుచ్చు. నెక్స్ట్ మళ్ళీ అదే బెత్త ఆపోజిట్ వే, మనం స్కూల్ యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ టైప్లో కుచ్చు అనేది పెట్టుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇది. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు చెప్పండి. మీరు కొత్త లంగా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ పిల్లలకి ఫ్రాక్స్ కుట్టినప్పుడు మీరు వాడిన లంగాలు, కురసైపోయిన లంగాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా అది వాడట్లేదు అనిపించిన దానికైనా వేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒకసారి కడతారు కదా, డైలీ ఏం యూజ్ చేయరు. 6 నెలలకో సంవత్సరానికో ఫ్రాక్ వేసినప్పుడల్లా అది కట్టుకుంటారు. కాబట్టి మీరు కుట్టబోయే ఫ్రాక్కి కొంచెం ఇంచుమించుగా మ్యాచ్ అయ్యేది ఏదైనా సరే. నేను ఇప్పుడు చూసారా, ఆ లంగా అయితే బ్లాక్ కలర్ తీసుకున్నాను, బ్లాక్ can can తీసుకున్నాను. బట్ అసలు డ్రెస్ వచ్చేసి పెసరపచ్చ ఒకటి, ఆనియన్ కలర్, ఇంచుమించు గ్రేప్ కలర్లా ఉంటుంది, అదొకటి అనమాట. ఆ రెండు కలర్స్కి బ్లాక్ వేసేస్తున్నాను, ఎందుకంటే అవి రెండు కూడా డార్క్ కలర్స్ కాబట్టి ఈ డార్క్ వేసేస్తున్నాను. అలాగే మీరు కూడా మీకున్న దాంట్లోనే వేసేసుకోండి, ఎందుకంటే can can కొనడమే రేట్ ఎక్కువ, మళ్ళీ దానికి మ్యాచింగ్ లంగాలు కొనాలంటే అవసరం లేదు. ఇంట్లో ఏమైనా పాతవి ఉంటాయి కదండి, మీవే ఆ వాటితో కాలం గడిపేయడమే. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఇది ఒక చిన్న టిప్ అని అనుకోవాలి. నెక్స్ట్ ఇలా మొత్తం కూడా నేను ఒత్తుగానే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఎక్కువ అయిపోయినా పర్వాలేదు, ఎందుకంటే ఎక్కువ క్లాత్ తీసుకున్నాం కాబట్టి కుచ్చు ఎక్కువ ఉన్నా సరే కూడా బాగుంటుంది. మిగిలింది అనుకోండి నెక్స్ట్ టైం మళ్ళీ ఎవరికొకరికి వేసుకుంటాం కదా, అందుకే నేను కొంచెం ఎక్కువే తెస్తాను, చాలీ చాలకుండా చేయడం మళ్ళీ. అదిగోండి చక్కగా మళ్ళీ ఇలా ఆపోజిట్లో కుచ్చు పెట్టేసుకోండి. క్లాత్ తక్కువగా అనిపించింది అనుకోండి, ఈ కుచ్చు ఉంది కదా, ఈ కుచ్చుకి ఇలా ఇప్పుడు ఈ కుచ్చు పెట్టాం. ఓకే, ఈ కుచ్చుకి కుచ్చు పెట్టిన తర్వాత మీకు క్లాత్ ఎక్కువగా ఉంది అనిపిస్తే ఇప్పుడు అడుగును మనకి ఇక్కడికి వచ్చింది. ఓకేనా, అడుగు భాగంలో కుచ్చు ఇక్కడికి వచ్చింది. మీరు ఇక్కడికి కుచ్చు పెట్టుకుని అవసరం లేదు. ఇంకా ఎక్కువ నెట్ క్లాత్ ఉందనుకోండి, అంటే నెట్ can can ఉందనుకోండి, ఇలా ఈ కుచ్చు దాటేసి కూడా పైకి ఇదిగోండి అడుగు భాగంలో ఇక్కడికి వచ్చింది, పై భాగంలో ఇక్కడికి ఉంది. ఇదిగోండి దీని కిందకి వచ్చేసినా కూడా ఏం పర్వాలేదు, ఇంకా చక్కగా బుట్ట అనేది బాగా వస్తుంది.
మనకి దగ్గర దగ్గర ఒక మీటర్ మీటర్న్నర can can దాకా మిగిలిపోయిందండి. అయినా సరే పర్వాలేదు, ఇంతకు మించి ఎక్కువ వద్దు, ఎందుకంటే ఫ్రాక్స్ లైట్ ఫ్రాక్స్ అని తను ఎక్కువ హెవీగా వద్దని చెప్పారు. అందుకే నేను ఒక లెవెల్లో పెట్టేశాను, సరిపడా అంతే. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇస్త్రీ పెట్టుంటే లైట్గా ఇస్త్రీ చేయండి, లేదు అనుకుంటే చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోండి నీట్గా చేత్తో అదిమి పెట్టి చక్కగా ఇలాగా మడత అనేది పడుద్ది అనమాట. ఏంటి ఇలా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు మన లోపల లంగకి can can వేసుకొని ప్రతి ఫ్రాక్కి కూడా, ప్రతి ఫ్రాక్ కింద కూడా can can డ్రెస్లా చేసుకోవాలి అనుకుంటే ఇలా అయిపోయిన తర్వాత మీకు ఒక డౌట్ రావచ్చు, అక్క ఇక్కడ మనం కుచ్చు కుట్టలేదు, ఏమీ కుట్టలేదు, ఇలా ఉంది కదా అని మీరు అడుగుతారు. అందుకే నేను మీరు అడుగుతారని కాదు ఫ్రెండ్స్, నేను చెప్పాలి కదా. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే జస్ట్ వరుసగా కూడా ఇలా ఎగస్ట్రా ఖర్చులు లేకుండా ఎక్కడికైతే స్టిచ్చింగ్ పడిందో అక్కడికి మనం కట్ చేసుకుందాం. కట్ చేసుకున్నప్పుడు అడుగున క్లాత్ పడకుండా చూసుకోండి జాగ్రత్తగా. ఈ వేస్ట్ అయితే ఇలా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఇలా కావాలి అనుకుంటే ఎవరికైనా కుట్టి పంపించండి అంటే నేను రీజనబుల్ రేట్లోనే మీకు కుట్టి పంపిస్తాను. మీకు బ్లాకా, వైటా, గోల్డ్ కలరా, 3 కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. బ్లాక్ కావాలనుకుంటే మీరు ఇలా బ్లాక్ కుట్టించుకోండి, లేదు వైట్ కావాలంటే వైట్ కుట్టించుకోండి. వైట్ అనుకోండి లైట్ కలర్ ఫ్రాక్స్ అన్నిటి మీదకి ఉంటుందన్నమాట. గోల్డ్ కలరు అంటే I mean biscuit colour అనమాట. సరేనా? ఇప్పుడు నేను ఇక్కడ ఉన్న వేస్ట్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఉన్న క్లాత్ చూసారా, దీన్ని జస్ట్ దీని మీదకేసి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మనకి ఇంకా పట్టి ఏం కుట్టాల్సిన అవసరం లేదు. ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి చక్కగా ఖర్చులు అనేవి కవర్ అయిపోతాయి, నీట్గా కూడా ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నేను స్క్రీన్ మీద నా నెంబర్ పెడతాను, వాట్సాప్ నెంబరు. మీరు హాయ్ అని పెట్టినట్లయితే నేను మీకు రిప్లై ఇస్తాను. అప్పుడు మీకు ఇది ఎంత కాస్ట్ పడుతుంది ఏంటి అనేది నేను మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. మీరు ఆర్డర్ పెట్టుకుంటే నేను ఎంత దూరమైనా సరే పంపించడానికి ట్రై చేస్తాను.
అలాగే ఫస్ట్గా ఆర్డర్ పెట్టుకుని ఎవరైనా సరే, నేను ఇప్పుడేనండి ఇది పెట్టింది ఫస్ట్, ఎవరైనా ఫస్ట్గా ఆర్డర్ పెట్టుకున్నట్లయితే నేను వాళ్ళకి చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే నాకు అసలు లాభం వద్దండి. ఫస్ట్ టైం ఫస్ట్ కస్టమర్కి నేను అలా ఇవ్వాలని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఫస్ట్గా చేసినట్లయితే మీ పేరు, మీరు ఎక్కడి నుంచి పెట్టి ఆర్డర్ పెట్టుకున్నారు అనేది కూడా నేను ఒక షార్ట్ వీడియోలో మీ పేరైతే మెన్షన్ చేస్తాను, ఓకేనా? కానీ మీకు ఇది చాలా యూస్ఫుల్ అండి. అంటే ఏమనుకోవద్దు, నేను కుడుతూ డైరెక్ట్ వాయిస్ ఇచ్చేస్తున్నాను కదా, రెండు రకాలుగా చేయబట్టి కొంచెం ఇలా మాట్లాడుతున్నాను, ఓకేనా? మీకు చాలా రీజనబుల్ రేట్లోనే స్టిచ్చింగ్ అయిపోతుంది, కానీ చాలా యూజ్ఫుల్ అవుతుంది అనమాట. మీరు బయట కొనుక్కున్న ఫ్రాక్స్కి అయినా సరే, లేకపోతే మీరు చిన్న చిన్నగా ఇంట్లో శారీస్ ఉంటాయి కదా, వాటికి మీరు స్టిచ్చింగ్ చేసుకుంటారు కదా, అలాంటి వాటి కింద కూడా వేసుకుంటే ఆ లుక్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు డైరెక్ట్గా వేసుకోవడం కన్నా నేను వేసి చూపిస్తాను, ఓకేనా? దీని డిఫరెంట్ కూడా నేను మీకు చూపిస్తాను. Can can వేసుకుంటే ఎలా ఉంటుంది, వేసుకోకుండా ఫ్రాక్ వేసుకుంటే ఎలా ఉంటుందని. మీరు ఒక్కటి ఆర్డర్ పెట్టుకున్నట్లయితే చాలు, మీకు లైఫ్ లాంగ్ సరిపోతుంది. లైఫ్ లాంగ్ అంటే మీరు ఎంతకాలం అంటే అంతకాలం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఒకటి చేతిలో ఉందనుకోండి మనకి చాలా వాటి మీద వేసుకోవచ్చు అనమాట. లెహంగా మీదకి వేసుకోవచ్చు, ఫ్రాక్స్ మీదకి వేసుకోవచ్చు, చక్కగా అంబ్రెల్లా డ్రెస్సెస్ ఉంటాయి కదా వాటి మీదకి, ఎన్ని డ్రెస్సెస్ ఫుల్ డ్రెస్సెస్ ఎన్ని వాటి మీదకి వేసుకోవచ్చు. చూసారు కదా, మనకి సపరేట్గా కుట్టకుండా డైరెక్ట్గా ఇందులోనే స్టిచ్ వచ్చేసింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా డబుల్ స్టిచ్ వచ్చేసింది అనమాట, ఓకేనా? మనకి బ్యాక్ సైడ్ కూడా ఏమీ గుచ్చుకోవడం కానీ ఏమీ లేదు. ఓకే, ఇంక ఇలా అయిపోయిన తర్వాత మనం సైడ్ జాయింట్ అయితే వేసేసుకుందాం. మన దగ్గర అయితే 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయంటే మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ఆర్డర్ పెట్టుకున్నప్పుడు మీకు ఏ కలర్ కావాలో నాకు మెన్షన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ చూపిస్తాను, ఒక్క నిమిషం.
ఫ్రెండ్స్ చూసారు కదా, can can అయితే లంగా కేసి స్టిచ్ చేసేసాను. ఓకేనా? మీకు ఈ స్టైల్లో కావాలి అనుకుంటే, లేదు మీకు ఇంకా లెంత్ ఎక్కువ కావాలనుకోండి, నేను ఇంకొక 1 మీటర్ ఎక్స్ట్రా తీసుకొని ఇంకా హెవీగా వచ్చేలా కూడా స్టిచ్ చేస్తాను. మీకు సింపుల్గా కావాలనుకుంటే సింపుల్గా చేస్తాను. దేనికైనా సరే నేనైతే రెడీ, మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.